Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఇప్పుడు కొన్ని సంచలనమైనటువంటి కామెంట్స్ అయితే చేశారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలతో ఏపీ రాజకీయాల్లో కూడా దుమారం సృష్టిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంచలనం సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో ఇప్పటికి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత, అటు ఢిల్లీ ముఖ్యమంత్రి అయినటువంటి కేజ్రీవాల్, ఆప్ నేతలు కూడా అరెస్ట్ అయిన తిహార్ జైల్లో ఉన్నారు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇది ఇలా ఉండగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ పైన కూడా ఏపీ మాజీ సీఎం, రాజంపేట పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ అంటే దానికంటే కూడా ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్కామ్ జరుగుతుందనేసి కూడా అన్నారు. ఏపీలో జరిగినటువంటి liquor scam Delhi liquor scam కంటే చాలా పెద్దదనేసి కూడా ఆయన కొంచెం సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేశారు. రాజకీయాల్లో వైసీపీ అంటే రాజకీయాలన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యాపారం లాగా తయారు చేసిందనేసి కూడా ఆయన మండిపడ్డారు. అయితే ఈ 5 ఏళ్లలో వైసీపీ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీయించింది అనే దానికి సంబంధించి కూడా ఆయన ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో ఇసుక, మద్యం, గనులు, భూములు ఇవన్నీ కొల్లగొట్టి దోచేశారనేసి కూడా ఆరోపించారు. వైసీపీ నేతలకు అడ్డు వచ్చిన వారి అందరిని కూడా దౌర్జన్యాలకు దిగడం, ఇక దొంగ కేసులు పెట్టారనేసి కూడా ఆయన ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ బాగుపడాలంటే ఎన్డీఏ కూటమి కూడా గెలవాలనేసి కూడా ఆకాంక్షించారు ఆయన. అంతేకాకుండా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా రాజంపేట లోక్సభ స్థానం నుంచి కూడా కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. విజయం సాధించే ఆ విధంగా కూడా కృషి చేయాలనేసి కూడా అందరూ అంటే ఆయన కూడా కోరుకుంటున్న ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్న విషయం మనందరికీ తెలిసినప్పుడు కూడా మరి ఈ ఎన్నికల్లో ఆయన గెలుస్తారా లేదా అనే దానికి సంబంధించి కూడా మనం వేచి చూద్దాం. ఒకవేళ మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ ఎన్నికల్లో ఆయన గెలుస్తారా లేదా అనేది కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.